హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, మీకు వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక వన్ మంత్ కానీ లేదంటే ఒక టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో అలా అయితే మనం తయారు చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకునేటప్పుడు మనం అల్లం వెల్లుల్లి అల్లం ఎంత తీసుకుంటామో వెల్లుల్లిని కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. సపోజ్ మనం అల్లం పావు కేజీ తీసుకున్నాం అనుకోండి, వెల్లుల్లిని కూడా పావు కేజీ తీసుకోవాలి. లేదంటే వంద గ్రాములు తీసుకున్నాం అనుకోండి, అది కూడా వంద గ్రాములు తీసుకోవాలి. అలా సేమ్ క్వాంటిటీ తీసుకో తీసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత దీన్ని బాగా పొట్టు తీసి నీట్గా శుభ్రంగా కడిగి తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు వేసుకొని తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేయండి. కొద్దిగా పసుపు వేసి తర్వాత కొద్దిగా ఆయిల్, మనం వంటకు వాడతాం కదండి, ఆ ఆయిల్ వేసి మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకు పట్టుకోవాలంటే మనం ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కొక్కసారి చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వస్తే మనం కూరలో వేసినా కూడా కూర కూడా అస్సలు టేస్ట్ ఉండదన్నమాట. అందుకోసం అనేసి ఇలా సేమ్ సేమ్ క్వాంటిటీ వేసుకోండి. తర్వాత ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎన్ని రోజులున్నా కూడా పాడవదు. మనం పట్టినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంతే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాగే మనం స్టోర్ చేసుకునేటప్పుడు కూడా ఇలా గాజు సీసాలో కనుక మనం స్టోర్ చేసుకున్నామంటే ఇంకా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాలో కంటే ఇలా గాజు సీసాల్లో మనం స్టోర్ చేసుకోవడం వల్ల చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి మిక్సీ జార్లేదు మొత్తం తీసి ఇలా గ్లా సీసాలు అయితే వేస్తున్నాను అనమాట. మనము బయట పెట్టుకోవడం కంటే ఎప్పుడైనా సరే మనం బయట మర్చిపోయినా కూడా స్మెల్ అనేది ఒకలాగా వస్తుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బా తీసి మనం ఆ రోజు ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయినామనుకోండి, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా మనము పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి పట్టడం వల్ల ఒకవేళ మనం బయట పెట్టేసినా కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. మనం ప్రతిరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోలేము కాబట్టి ఇలా పట్టి పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం టీ పొడి అయితే డబ్బాలకి పోసి పెడతాం కదా. పోసిన తర్వాత మనం ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసి పోసినప్పుడు డబ్బాకు ఫుల్గా అయిపోతుంది. చూడండి, ఇదైతే మొత్తం ఫుల్గా వచ్చేసింది. ఇలా ఫుల్గా వచ్చిన తర్వాత మనం దీంట్లో స్పూన్ పెట్టాలంటే ఇది సరిపోదు. అలాగని మనం స్పూన్ పెట్టలేదంటే మళ్ళీ దీన్ని బయట పెట్టాలి, మళ్ళీ అది కనిపించకుండా వెతుక్కోవాల్సిన పని. అలాగే మనకు టీ పొడి కూడా ఇప్పుడు ఈ స్పూన్తో అలవాటు అయిపోయి ఉంటుంది. ఎందుకంటే మనకు సేమ్ క్వాంటిటీ రోజు క్వాంటిటీ చేసుకుంటాం కదా, మనకు ఎంతమందికి కావాలన్నంత.
దాంట్లో ఎంత టీ పొడి వేయాలనేది తెలిసిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా తిప్పిచ్చేసి కనుక మనం పెట్టుకున్నామంటే మనకు సేమ్ దాంట్లోనే ఉండిపోతుంది. మనకు ఏదైనా టీ చేసుకోవాలన్నా ఎంతమందికి ఎంత టీ పొడి వేయాలనేది కూడా మనకు ఈ స్పూన్ బట్టి మనకు అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే రోజు వేసి వేసి మనకు అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి. అందుకోసం అనేసి మళ్ళీ దీన్ని సపరేట్గా పెట్టుకొని మళ్ళీ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం టీ పొడి ఫస్ట్ పోసినప్పుడు ఇలా తిప్పించేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక నాలుగైదు రోజులు వాడిన తర్వాత టీ పొడి తర్వాత కిందికి పోతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ నార్మల్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. యూజ్ అవుతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కమలాపళ్ళు తింటాం కదా, తిన్న తర్వాత తొక్కలను అయితే ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. ఈ తొక్కల వల్ల చాలా ఉపయోగం ఉందండి. ఇప్పుడైతే ఒక టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను, ఈ తొక్కల వల్ల ఏం ఉపయోగం అనేది. చూడండి, ఇవైతే వీటిని అయితే నేను జ్యూస్ పిండుకున్న తర్వాత బాగా ఎండబెట్టాను అనమాట. ఎండలో బాగా ఒక వారం రోజులైతే మిద్దెపైన పెట్టేశాను అనమాట. బాగా ఎండిపోయాయి చూడండి, ఒట్టిగా ఇలా అంటే పలపల అనిపోతున్నాయి అంటున్నాయి, చేత్తో తుంచినా తునిగిపోతున్నాయి అనమాట. అస్సలు తడి లేకుండా మెత్తగా లేకుండా ఒట్టిగా ఎండబెట్టాలన్నమాట. ఎండబెట్టిన తర్వాత ఇప్పుడు మనము మన ఇంట్లో పంచదార తెచ్చుకుంటాం. ఆ పంచదారను మనం ఎక్కువ రోజులు వాడకపోయినామంటే ఉండలుండలు కట్టేస్తుంది అనమాట. మనం ఎప్పుడైనా చెయ్యి తడి తగిలినా కూడా ఉండలు అనేది కట్టేస్తూ ఉంటుంది. అలా కట్టకుండా ఉండాలంటే ఇప్పుడైతే మనము ఈ ఎండబెట్టుకున్న ఆరెంజ్ తొక్క ఉంటుంది కదండి, ఈ తొక్కను దీంట్లో కనుక వేసి పెట్టేసినామనుకోండి అస్సలు ఉండలు అనేది కట్టనే కట్టదనమాట. మనం ఎన్ని రోజులైనా ఎన్ని నెలలు ఉన్నా కూడా పంచదార అనేది ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది కదా, ఇంకా మనం ఏ కూరగాయలు తెచ్చుకున్నా ఆకుకూరలు తెచ్చుకున్నా ఇలా వాడిపోతాయన్నమాట. నేనైతే ఇవి ఉదయాన్నే తెచ్చాను. నేనైతే మధ్యాహ్నం అయితే వీటిని చూపిస్తున్నాను అనమాట. సాయంత్రం వీడియో పెడదామనేసి మధ్యాహ్నం అయితే షూట్ చేశాను. మధ్యాహ్నంకే చూడండి నేను సర్దకపోయేసరికి ఎంత వాడిపోయినాయో, అన్నీ ఇలా కిందికి ఆకులన్నీ ఏలాడబడిపోయినాయి అనమాట. కొత్తిమీర అయితే మరీ పాడైపోయింది. ఇప్పుడు వీటిని ఫ్రెష్గా చేసుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. లేకపోతే మన దగ్గర ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా ఇంకా ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో అన్నీ పట్టవు. లేదంటే ఇప్పుడు కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి. కాటన్ క్లాత్లో మనం తెచ్చుకున్న కూరగాయలన్నీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కూరగాయలైనా ఆకుకూరలైనా, మెయిన్ ఆకుకూరలు అయితే ఇలా పెట్టేసుకోండి కాటన్ క్లాత్లో. పెట్టేసుకున్న తర్వాత మనం వాడిపోయినా పర్లేదు అన్నీ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా క్లాత్ని అయితే కప్పేసేయండి. కాటన్ క్లాత్ని అయితే తీసుకోవాలి, కాటన్ క్లాత్ను మాత్రమే తీసుకోవాలి, సిల్క్ అయితే పనిచేయదు. తర్వాత దీనిపైన అయితే వాటర్ చల్లండి. ఇలా వాటర్ చల్లేసి ఒక వన్ అవర్ పెట్టేసినామనుకోండి, అస్సలు ఆకుకూరలు మళ్ళీ మనకు ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. మనం ఇప్పుడు తోటలో నుంచి తెంచినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయి అంత ఫ్రెష్గా అయిపోతాయి. ఇవి రెండు మూడు రోజులున్నా కూడా ఇలా పెట్టడం వల్ల, క్లాత్లో పెట్టడం వల్ల వాడిపోకుండా ఉంటాయన్నమాట. ఫ్రిడ్జ్ లేకపోయి లేనట్లయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ప్రతిరోజు పళ్ళు అయితే తోముకుంటూ ఉంటాము. ఈరోజైతే పళ్ళు తోముకోవడానికి ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. పసుపు, ఉప్పు, ఆయిల్ అయితే తీసుకోండి. ఇదైతే పసుపు నేను కొట్టించిన పసుపు అనమాట, షాప్లో తెచ్చినది కాదు. పసుపు కొమ్ములు తీసుకొని కొట్టించిన పసుపు. ఇప్పుడు పసుపును వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాం కాబట్టి సేమ్ ఉప్పును కూడా వన్ టేబుల్ స్పూనే తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ ఉండాలి. మనం పసుపు ఎంత తీసుకుంటామో ఉప్పు కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒక గిన్నెలోకైతే వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే పసుపు ఉప్పు రెండింటిని కలిపి ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఈ రెండింటిని కూడా బాగా కలపాలన్నమాట. అంటే గిన్నెలో వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు కలపాలి. ఈ రెండింటిని కలిపిన తర్వాత మనం ఇప్పుడైతే ఈ రెండు సేమ్ క్వాంటిటీ తీసుకున్నాం కదా, అదే క్వాంటిటీలోనే ఆయిల్ కూడా తీసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకోవాలి. ఇవి మూడు బాగా కలపాలన్నమాట. ఇదేం ముద్దగా కాదు, పొడి పొడిగానే ఉంటుంది. ఈ మూడింటిని బాగా కలిపేసేయాలి, పసుపు, ఉప్పు, ఆయిల్ని కలిపేసిన తర్వాత మనం ప్రతిరోజు పండ్లు అయితే తోముకుంటూ ఉంటాం కదండి. పళ్ళు తోమేటప్పుడు పేస్ట్ని అయితే వాడుతూ ఉంటాము. ఇంకా ఇప్పటి నుంచి పేస్ట్ ప్లేస్లో ఈ పసుపును వేసుకొని బ్రష్ పైన రుద్దండి, లేదంటే చేత్తోనైనా రుద్దండి. పళ్ళు అనేది చాలా గట్టి పడతాయి అన్నమాట. మన పాతకాలంలో పెద్దవాళ్ళ పళ్ళు ఎలా ఉంటాయో అలా గట్టిగా ఉంటాయి. వాళ్ళకు ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా పళ్ళు అనేది ఊడిపోవు అనమాట. ఇప్పుడైతే చిన్న పిల్లలకే పళ్ళు ఊడిపోవడము, పుచ్చు పట్టడము జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇది పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి ఎక్కడ క్రిములు క్రిములు లేకుండా చేస్తుందన్నమాట. ప్రతిరోజు దీంతో కనుక రుద్దుకున్నామంటే పళ్ళు అనేది గట్టి పడిపోతాయి. ఇంకా పళ్ళు పళ్ళతో సమస్యనే ఉండదు, నోటి దుర్వాసన కూడా ఉండదన్నమాట. ప్రతిరోజు ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.